Tollywood young hero Sundeep Kishan నటించిన మూవీ ఊరు పేరు భైరవకోన. డైరెక్టర్ విఏ ఆనంద్ తెరకెక్కించిన ఈ సినిమా ఫిబ్రవరి 16న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. థియేటర్లో ఈ మూవీకి ఆడియన్స్ నుంచి ట్రెమెండస్ రెస్పాన్స్ వస్తోంది. మ్యూజికల్ ఎంటర్టైనర్గా ఊరు పేరు భైరవకోన దూసుకు వెళ్తోంది. సినిమా పట్ల పబ్లిక్ రెస్పాన్స్ బాగుంది. కలెక్షన్ల పరంగా బాక్సాఫీస్ దగ్గర అదరగొడుతోంది. ఎప్పటి నుంచో మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్న సందీప్ కిషన్కు ఈ సినిమాతో ఆ కోరిక నెరవేరినట్టని టాక్ వినిపిస్తోంది. ఈ మూవీని ఏకే ఎంటర్టైన్మెంట్స్, హాస్య మూవీస్ బ్యానర్లపై రాజేష్ దండా, అనిల్ సుంకర నిర్మించారు. వర్షా బొల్లమ్మ, కావ్య థాపర్ హీరోయిన్స్గా చేశారు. శేఖర్ చంద్ర మ్యూజిక్ని అందించారు. ఈ సినిమా నాలుగో రోజు కలెక్షన్స్ ఎంత తీసుకువచ్చింది, ఐదో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చూద్దాం. ఫ్యాంటసీ డ్రామాగా తెలియచేసేందుకు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఊరి పేరు భైరవకోన సినిమా విడుదలకు ముందే వరుస అప్డేట్స్తో పాజిటివ్ వైబ్రేషన్ క్రియేట్ చేసింది. సినిమా మీద నమ్మకంతో చిత్ర నిర్మాతలు చాలా ఏరియాలో అడ్వాన్స్ ప్రీమియర్లు కూడా ప్రదర్శించారు. మంచి టాక్ వాటికి వచ్చింది. సినిమా మొదటి రోజు బాక్సాఫీస్ దగ్గర సూపర్ కలెక్షన్స్ తీసుకువచ్చింది. సందీప్ కిషన్ కెరీర్లోని ఇది బెస్ట్ ఓపెనింగ్ అందుకున్న సినిమాగా చెప్పుకోవచ్చు. ఈ సినిమా మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 6 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సొంతం చేసుకుంది. రెండో రోజు సుమారు 5 కోట్ల రూపాయల కలెక్షన్స్ అందుకుని 11 కోట్ల రూపాయల మార్క్ అందుకుంది. మూడో రోజు కలెక్షన్స్తో 20 కోట్ల రూపాయల వసూళ్లను చేరుకుంది. నాలుగో రోజు వసూళ్లు దాదాపు ఆక్యుపెన్సీ బట్టి 8 కోట్ల రూపాయల వరకు వచ్చాయి. ఇక ఐదో రోజు సినిమా వసూళ్లు దాదాపు 5 కోట్ల రూపాయల వరకు చేరుకోవచ్చని ఆక్యుపెన్సీ బట్టి చెబుతున్నారు. అంతేకాదు, నైజాంలో ఇప్పటికే 5 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ దాటింది. ఓవర్సీస్లో దుమ్ము దులిపేస్తోంది. హాఫ్ మిలియన్ మార్కును దాటింది. $5 లక్షల వసూళ్ల మార్కును అందుకుంది అమెరికాలో. దర్శకుడు ఆనంద్ ఈ సినిమాలో మిస్టరీ బ్యాక్డ్రాప్లో చూపించిన విధానం ప్రేక్షకులను ఆకట్టుకుంది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ కామెడీ సన్నివేశాలు బాగా హైలైట్ అయ్యాయి. వెన్నెల కిషోర్, వైవా హర్ష కామెడీ కూడా సినిమాలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. హీరో సందీప్ కిషన్, వర్ష మధ్యలో వచ్చే లవ్ సీన్స్ కీలకంగా మారాయి సినిమాలో. చాలా రోజుల తర్వాత ఇలాంటి మిస్టరీ తరహా సినిమా రావడంతో బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజులే మంచి రెస్పాన్స్ దక్కింది. మాస్ సెంటర్లో కూడా ఈ సినిమా జనాలతో రద్దీగా కనిపిస్తోంది. ఇక పోటీగా ప్రస్తుతం పెద్ద సినిమాలు కూడా లేవు. భైరవ్ కోనకు మరో 2 వారాల వరకు తిరుగులేదంటున్నారు.